మూడు విషయాలకి ఎప్పుడూ కూడా దూరంగా ఉండండి. బిలీవింగ్ అండి, ఎవరిని కూడా గుడ్డిగా బిలీవ్ చేయొద్దు. చాలామంది చాలా మాటలు చెప్తారు, చేసే పనులు వేరుంటాయి. సో వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్, ఏం చెప్తున్నారు అనేది ముఖ్యం కాదు. సో గుడ్డిగా బిలీవ్ చేయొద్దు. ఇంప్రెసింగ్ అండి, ఎవరిని ఇంప్రెస్ చేయడానికి ఎప్పుడూ ప్రయత్నం చేయొద్దు. మీరు ఇంప్రెస్ చేయటం స్టార్ట్ చేస్తే వాళ్ళు మిమ్మల్ని యూజ్ చేసుకోవటం స్టార్ట్ చేస్తారు. సో ఇంప్రెస్ చేయటానికి ఎప్పుడూ ప్రయత్నం చేయొద్దు. అలాగే ఎక్స్ప్లెయినింగ్ అండి, నేను అలా ఎందుకు చేశాను, ఇలా ఎందుకు చేశానని లైఫ్లో ఎప్పుడూ కూడా ఎవరికి ఎక్స్ప్లెయిన్ చేయొద్దు. మీరు ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా వాళ్ళకి కావాల్సిన విధంగానే వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఈ మూడింటికి దూరంగా ఉంటే మీ పీస్ ఆఫ్ మైండ్ మీతోనే ఉంటుంది. అలాగే మీరు డిసప్పాయింట్ అయ్యే అవకాశం, మీరు చీటింగ్కి గురయ్యే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. Thank you.